Prem Kumar గారు.
Thank you అన్న, మాకు నాకు ఇచ్చిన అవకాశం బట్టి thank you. నేను అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి జాయిన్ అయ్యాను మన ఆర్ఐటిలో. నేను ఆ, బెల్లంపల్లి దగ్గరలో ఆ సోమగూడెం ప్రాంతంలో పాస్టర్ గా పనిచేస్తా ఉన్నాను. సో నేను పాస్టర్ గా అంటే ఆ, వెళ్దాం అనుకున్నటువంటి ఆ తరుణంలోనే దీంట్లో జాయిన్ అయ్యాను. సో ఈ కోర్సు నాకు చాలా ఎంతో ఉపయోగపడింది. అంటే కోర్ వాల్యూస్ నుంచి మొదలు పెడితే, అంటే నేను ఎప్పుడు కూడా అంటే నేను చిన్నప్పటి నుంచి చర్చికి అటాచ్డ్ అయ్యే పెరుగుతా ఉన్నాను. సండే స్కూల్ పరిచయం చేసేవాడిని, యూత్ మధ్య ఉండేవాడిని. బట్ ఆర్ఐటిలో విన్నటువంటి టీచింగ్స్ నా జీవితాన్ని కానీ నా పరిచర్యని చాలా ప్రభావితం చేసిందని చెప్పాలి. ఆ కోర్ వాల్యూస్ నుంచి మొదలు పెడితే అంటే ఒక పాస్టర్ గా ఒక వ్యక్తి ఎలా ఉండాలి, దేవునితో సన్నిహితంగా జీవించడం కావచ్చు, లక్ష్య నిశ్చిత విషయంలో కావచ్చు, ఆ కోర్ వాల్యూస్ అన్ని కూడా ఆ చాలా నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి చాలా చక్కగా మేము ఆ ఆర్ఐటి నుంచి నేర్చుకున్నాం. తర్వాత ఎక్స్పోజిటరీ ప్రీచింగ్ కూడా మాకు జరిగింది. ఆ రాము గారు ఇంతకుముందు మనకు మెసేజ్ చెప్పిన రాము సార్ గారు కూడా చాలా చక్కగా మాకు ఎక్స్పోజిటరీ ప్రీచింగ్ చేశారు. తర్వాత నిరీక్షణ అంకుల్ సార్ గారు ఉన్నారు. ఆ సార్ గారు కూడా మాకు చాలా చక్కగా చాలా విషయాలు ఫ్యామిలీ కౌన్సిలింగ్ విషయంలో కావచ్చు, మరి తండ్రి హ్యాపీ హోమ్ ఉండడం, హ్యాపీ హోమ్ ఎట్లా చేసుకోవడం విషయంలో కావచ్చు, తర్వాత ఓల్డ్ టెస్ట్మెంట్ సర్వే కూడా చాలా చక్కగా చెప్పారు. అసలు ఒక బుక్ ని ఇట్లాగా కూడా సర్వే చేసి, అంటే సర్వే విన్నాను నేను ఇంతకు ముందు, ఓల్డ్ టెస్ట్మెంట్ సర్వే విన్నాను. బట్ ఇంత చక్కగా ఒక థీమ్ తో, ఒక సందేశముతో, ఒక మంచి విధానంలో చెప్పడము చాలా సంతోషం వేసింది. మేము చాలా అంటే నేను ఆర్ఐటిలో జాయిన్ అయినందుకు చాలా సంతోషిస్తా ఉన్నాను. నేను చాలా మందిని ఎంకరేజ్ చేస్తా ఉన్నాను. బట్ వాళ్ళందరూ ఇప్పటికీ ఏదో ఒక దాంట్లో ఉండి బయటికి రాలేకపోతా ఇదవుతా ఉన్నారు. సో thank you Anil అన్నకి, ఆ కోర్ వాల్యూస్ చెప్పారు, చాలా విషయాలు మాకు నేర్పించాడు. పర్సనల్ గా కూడా మాకు కలిసినప్పుడు చాలా విషయాలు మాట్లాడాడు. సో అంటే ఏదో టీచర్ గా కాకుండా ఒక బ్రదర్ గా అన్ని విషయాలు షేర్ చేయడము, తర్వాత డిస్కషన్ సెషన్ అది చాలా ఇంకా ఉపయోగపడింది మాకు ఆ డిస్కషన్ సెషన్ లో కూడా. సో thank you Anil అన్న అండ్ జాన్ సుందరరావు గారు, మీ స్టాఫ్ అందరికీ అండ్ టీచర్స్ అందరికీ కూడా చాలా thanks మీకు అందరికి చెప్తున్నాను.
Thank you, thank you, thank you.
Okay.